ఎల్కతుర్తిలో జరుగుతున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు గురించిన మరింత విశ్లేషణను పొలిటికల్ అనలిస్ట్ బండారు రామ్మోహన్ రావు గారు అందిస్తారు. రామ్మోహన్ గారు
గాయత్రి గారు చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే.
చాలా రోజుల తర్వాత kcr భారీ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఏం చెప్పబోతున్నారు?
kcr అంటే kcr అంటే తెలంగాణ అస్తిత్వ పతాక, బీఆర్ఎస్ కు ప్రతీక. ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ are TRS కి. ఎందుకంటే kcr గారు మాట్లాడకపోతే వార్తనే, మాట్లాడిన వార్తనే గాయత్రి గారు. ఎందుకంటే ఇవాళ ఆయన ఏం చెప్పబోతున్నారంటే పెద్దగా తినబోతు రుచి అడగడం ఏముంది, కానీ మెల్లగా ఇప్పుడున్న ఈ పదహారు అంతకంటే ముందు ప్రజలకు కూడా ఒకసారి మళ్ళీ ఉద్యమ ప్రస్థానాన్ని గుర్తు చేస్తారనుకుంటున్నాను. మొదటి నుంచి కూడా జరిగింది ఏమిటి, పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం జరిగింది, దాని మీద ఒకసారి విహంగ వీక్షణలా గుర్తు చేసి ఇవన్నీ అంటే విద్రోహాలు, విజయాలు, ఉత్థాన పతనాలు, పార్టీ ఇరవై నాలుగేళ్ళకి చేరుకోవడం, ఇవన్నీ ఏకరువు పెడతాను నేను అనుకుంటున్నాను. అంటే తక్కువ టైం మాట్లాడినా ఇవన్నీ వచ్చి ఆ తర్వాత తనదైన శైలిలో, తనదైన యాసలో, తనదైన సామెతలతో ముందుకు ఎట్లా పోవాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తారు, ప్రజలకు ఒక స్పష్టత ఇస్తారని నేను అనుకుంటున్నాను. అంటే ఓవరాల్ గా ఆయన ప్రసంగం ఇట్లా అనుకోవచ్చు. కానీ తెలంగాణ గతంలో చాలా సార్లు మోసపోయింది. అంటే రెండు వేల మనం తొమ్మిది ప్రకటన వచ్చే కన్నా ముందు చూసుకుంటే ఒకసారి ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ వచ్చారు. ఇడ్లీ సాంబార్ అంటే ఆంధ్రాకు వ్యతిరేకంగా. ఆనాడు వెల్లోడి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతకుముందు పరిణామాలు చూసుకుంటే మద్రాసీలు చాలా మంది, ఒక ఐదు వేల మంది మద్రాసీలు ఇక్కడ తిష్ట వేసుకోవడం, అప్పుడు తెలంగాణ యాసను భాషను అవమానించడం, దాంతో యాభై రెండులో ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం వచ్చింది. ఆ ముల్కీ ఉద్యమంలో భాగంగానే అప్పుడు ఈ ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమం వస్తుంది. అప్పుడే కదా ప్రొఫెసర్ జయశంకర్ గారు భువనగిరిలో బస్సు చెడిపోయి వాడుకోవడం వల్ల సిటీ కాలేజ్ దగ్గర కాల్పుల్లో నేను చచ్చిపోయి చచ్చిపోయేవాడిని, అమరవీరుని అయ్యేవాడిని, అదృష్టంగా దురదృష్టం నేను అందులో చనిపోవాల్సిన అని బతికిపోయాను అని అన్నాడు. అందుకని అప్పుడు ఆరుగురు చనిపోయారు city college, Hyderabad city college ఎదురుగా హైకోర్టు పక్కన ఉంటుంది. అట్లా యాభై రెండులో ముల్కీ నిబంధనలకు వ్యతిరేకం మన అమలు చేయమని, తర్వాత అరవై తొమ్మిదిలో జై తెలంగాణ ఉద్యమం వచ్చింది. కాకపోతే అక్కడ అప్పుడు రెండే, మొదలు విద్యార్థులు, తర్వాత ఉద్యోగులు, వీళ్ళిద్దరూ పోరాడింది. విద్యార్థులకేమో సీట్ల గురించి, ఉద్యోగుల గురించి, ప్రమోషన్ల వాటి గురించి. అంటే అది పరిమితమైన దాంతో మొదలై ఒక రకంగా చెప్పాలంటే జై తెలంగాణ ఉద్యమం కొంచెం ఆంధ్ర గోప్యాక్ అనే దాంతో మొదలైంది. అది దాన్ని మన చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు రాజకీయ నాయకులు దూరిండ్రు. ఆ రాజకీయ నాయకులు ఆ ఉద్యమాన్ని ఇంకో రకంగా పక్కదారి పెట్టించారు, కానీ విజయం సాధించారు. పక్కదారి పెట్టించినా కూడా రాజకీయ రాజకీయ నాయకులు ముఖ్యంగా అప్పటి తర్వాత ముఖ్యమంత్రి అయిన చెన్నారెడ్డి గారు, మదన్ మోహన్ గారు, మల్లికార్జున గారు, ఇట్లా వందల పేర్లు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మల్లికార్జున గారు కేంద్ర మంత్రి అయ్యిండ్రు, మదన్ మోహన్ గారు రాష్ట్ర మంత్రి అయ్యిండ్రు, చెన్నారెడ్డి గారు గవర్నర్ అయిపోయిండు ఆ తర్వాత. అంటే ఆ రకంగా అరవై తొమ్మిదిలో వచ్చిన ఉద్యమం రెండేళ్లలో ప్రభుత్వం చల్లార్చింది.
ఆ తర్వాత డెబ్బై రెండులో జయాంధ్ర ఉద్యమం వచ్చింది. నిజంగా చెప్పాలంటే అప్పుడే రాష్ట్రం విడిపోయి ఉంటే ఓ రకంగా ఈ రెండు రాష్ట్రాలు ఎవరికి వాళ్ళు చాలా మంచిగా బతికేవాళ్ళు. కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓ రకంగా చెప్పినట్టు రాష్ట్రాల విభజనకు అంగీకరించకపోవడం, అందులో చాలా కుట్రలు కుతంత్రాలు జరగడం, ఇంకా ఈలోపు ఎన్నికల విషయంలో మాత్రం తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా తెలంగాణ వాదాన్ని సమర్థించరు, తెలంగాణ వాదాన్ని మన అనుసరించరు. ఎవరు వచ్చినా సరే గడ్డి పోస ఆధారం దొరికినా తెలంగాణ వాదాన్ని సమర్థిస్తూ ఓట్లు కూడా వేశారు. అప్పుడు టీపీఎస్ తెలంగాణ ప్రజా సమితి వచ్చింది. అప్పుడు దానికి పదహారు సీట్లు, అప్పుడు పదిహేడు లేకపోయేది, తెలంగాణ ప్రాంతానికి పదహారున్నర సీట్లు అనుకోండి. ఆ పదహారు సీట్లలో పదకొండు పార్లమెంట్ స్థానాలు ఆ తెలంగాణ ప్రజా సమితి గెలుచుకుంది. తర్వాత కుట్ర కుతంత్రం వల్ల మొత్తం మీద టీపీఎస్ కూడా కాంగ్రెస్ లో విలీనం అయిపోయి అప్పుడు అయిపోయింది. అందుకని చెన్నారెడ్డి పోయిండ్రు, చిన్నారెడ్డిలు పోయిండ్రు. చిన్నారెడ్డి గారు కూడా మళ్ళీ ఏది రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు మన వనపర్తి శాసనసభ్యుడు, ఆయన కూడా మళ్ళీ సంతకాల సేకరణ నలభై ఏడు మంది ఆ తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్యేలతో సంతకాలు పెట్టించడం జరిగింది. కనుక మలిదశ ఉద్యమం చూసుకుంటే తొంభైలో ప్రజా ఉద్యమాలు, ప్రజలు ఆ గద్దర్ సభ అది మన భువనగిరిలో జరిగిన సభతో మళ్ళీ మొదలైంది. తొంభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి దాకా ఏ రాజకీయ నాయకుడు ఆసరా లేకుండానే తెలంగాణలో చాలా ఉద్యమాలు వచ్చినాయి. కానీ ఎప్పుడైతే రెండు వేల ఒకటిలో ఆ మన kcr గారు పార్టీ పెట్టడం అదొక రకమైన విప్లవం. చాలా మంది నమ్మలేదు. అప్పటిదాకా వంచనకు గురైన తెలంగాణ ప్రజలు నమ్మలేదు మొదట్లో, తెలంగాణ రాజకీయ సమాజం కూడా రాష్ట్ర ఆ ఉత్తరంలాగా వచ్చిన జై తెలంగాణ ఉద్యమం ఫెయిల్ అయిపోయింది, ఇది లెక్క కాదు, పార్టీ పెట్టింది ఎందుకనంటే ఉప ఉపసభాపతికి మాత్రం ఉండి మంత్రి మంత్రివర్గంలో చోటు రాలేదని దానికో అట్లా చేసిండు ఆయన. kcr గారు వ్యక్తిగత విమర్శ చాలా మంది చేశారు, చాలా మంది ఆ రకంగా ఆయనను ఒక రకంగా గేలి చేశారు, విమర్శించారు. కానీ ఒక గుప్పడి మందితో మొదలుపెట్టిన ఉద్యమం పద్నాలుగేళ్ల ప్రస్థానం. ఇంతకుముందు మన మన రాజనూసులో మన యాంకర్ చెప్పినట్టు పద్నాలుగేళ్ల ప్రస్థానం, ఉద్యమ ప్రస్థానంలో అనేక ఉత్థాన పతనాలను చవిచూసింది. అంటే ప్రతిపక్షంలో వండుకుంటూ పార్టీ పొత్తులు, పొత్తులు బీడి కూడా, ఉప ఎన్నికలు, ఉప ఎన్నికల్లో రాజీనామా చేసిన సగం మంది ఎమ్మెల్యేలు ఓడిపోవడం, సగం మంది గెలవడం, ఇట్లా ఇవన్నీ చూస్తే మనకు ఆ ఎన్నికలు అంటే భయ భయం లేదు మాకు. తెలంగాణ ప్రజలు నమ్ముకున్నాం, తెలంగాణ ప్రజలు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారు, ఎన్నిసార్లు అయినా సరే మళ్ళీ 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 గెలిపిస్తారనే దానికి ఉదాహరణగా వారు ఉప ఎన్నికలకు వెరవకుండా మూడు సార్లు ఉప ఎన్నికలు వచ్చినా రెండు వేల పదేళ్లలో తట్టుకొని నిలబడ్డారు. అంతెందుకు రెండు వేల ఒకటిలో పార్టీ మొదలైతే ఎలాంటి సంస్థాగత నిర్మాణం లేదు, ఉద్యమ పార్టీ. అప్పుడు కూడా స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో మీకు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు ఈ రకంగా మొదట్లో వాళ్ళ ఎన్నికల ప్రస్థానం బీఆర్ఎస్ మొదలైతే, టీఆర్ఎస్ మొదలైతే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకున్నప్పుడు అయిపోయింది, లాభం లేదు, మర్రి చెట్టు కింద ఏ చెట్టు ఎదగదు, మళ్ళీ గతంలో చెన్నారెడ్డి గారు చేసిన ప్రయోగం చేస్తున్నారు అనే విమర్శ కూడా ఆయన ఎదుర్కొన్నాడు. అయినా సరే పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ద్వారా మాత్రమే తెలంగాణ వస్తుంది ఆయన నమ్మిండు. మూడు, ఒకటేమో తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి, ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఆవి పట్టైన ఒక నినాదము. రెండో నినాదం kcr ఇచ్చింది. మొట్టమొదటి నినాదం ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలు. ఇది బేస్ నినాదం. మన తెలంగాణ తెలంగాణలో నీళ్లు ఉండాలి, నిధులు కావాలి, మనకు నీళ్లు నియామకాలు కావాలి అని దాని మీద మొదలుపెట్టాడు. రెండోది, ఇప్పటిదాకా తెలంగాణ ఉద్యమం జరిగిందంతా కూడా కేవలం భావోద్వేగంతో భావోద్రేకంతో జరిగింది. దానిలో చాలా ఆ చాలా సార్లు వీధి పోరాటాలు చేసిన మనం. ఇది వీధి పోరాటం, స్ట్రీట్ ఫైట్ కాదు, స్టేట్ ఫైట్. స్టేట్ ఫైట్ చేయాలంటే రాజ్యాంగంలో ఉన్న రెండు మూడు ఆర్టికల్ను ఉపయోగించుకోవాలి, దాని ద్వారా మాత్రమే పార్లమెంట్ లో ఈ బిల్లు పాస్ కావాలి అని దాంతో ఆయన స్ట్రీట్ ఫైట్ కాదు స్టేట్ ఫైట్ అనే ఒక నినాదం పెట్టుకున్నాడు. ఇంకో మాట అన్నాడు, నన్ను నేను గనక ఉద్యమ పథం నుంచి పక్క తప్పితే ఖచ్చితంగా రాళ్లతో కొట్టండి అని, ఉద్యమానికి సహకరించే ఎవరైనా సరే ఎవరినైనా బొంత పురుగునైనా ముద్రించుకుంటానని చెప్పి ఇవి చాలా ఫేమస్ గా చాలా హత్తుకునేలా ఈ డైలాగ్స్ పనిచేసినాయి. దాంతో అప్పుడు ఎప్పటిదాకా బక్కపలచనోడు వీడితో ఏమవుతుంది, అసలు పెద్ద సిద్ధాంతం లేదు అని వ్యక్తిగతంగా కూడా చాలా తాగుబోతాని రకరకాలుగా విమర్శలు చేశారు. కానీ మెల్లమెల్లగా తెలంగాణ సమాజం ఒక ఐకాన్, ఒక ఒక వ్యక్తిని మనం ఆసరా చేసుకొని పోతే తప్ప లాభం లేదని మొట్టమొదటిసారి అన్ని పార్టీలు, అంటే కొన్ని పార్టీలు సిపిఎం వ్యతిరేకించిన, ఎంఐఎం వ్యతిరేకించిన, సమైక్యవాదాన్ని సమర్థించిన మిగతా పార్టీలు.
రామ్మోహన్ గారు సార్ మళ్ళీ మీ దగ్గరకు వస్తాము.